రాష్ట్ర వ్యాప్తంగా ప్రప్రదంగా మొదలు పెట్టాలన్న ఆలోచనకి శ్రీకారం చుట్టింది. ఈరోజు ఈ దేశం కానీ రాష్ట్రంలో కానీ ప్రతి మనిషిని మోసం చేస్తున్నటువంటిది నువ్వు అంటరాని వాడివి, నువ్వు వెనకబడినటువంటి వాడివి అని అంటూ వాళ్ళ యొక్క మానసిక స్థైర్యాన్ని, వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని తీవ్రంగా తరతరాలుగా నష్టం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. అసలు ఎవరు అంటరాని వాళ్ళు, ఎవరు వెనకబడినటువంటి వాళ్ళు అని ఎవరైనా దీని మీద విశ్లేషణ చేస్తే అసలు ఎవరైతే అంటరాని వాళ్ళని దెప్పి పొడుస్తున్నారో వాళ్ళే ఈ చారిత్రక మూలాల్లో అంటరానటువంటి తెగలు. అసలు ఆ వాస్తవాన్ని చెప్పగలిగేటటువంటి చారిత్రక అంశాలు ఏమీ కనబడడం లేదు. దానికి తగినటువంటి ఆధారాలన్నింటినీ కూడా వెలుగులోకి రానివ్వడం లేదు. నేను రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, ఈరోజు అంటరాని వాడిని అని ఆ ఆత్మవిశ్వాసాన్ని చంపుకొని మీరు తిరగాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఒక గొప్ప సంపన్న వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, ఎవరు కూడా అంటరాని వాళ్ళు కాదు, వెనకబడిన తరగతుల వాళ్ళు కాదు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ లక్ష్యం నెరవేరిన మరుక్షణం దశాబ్దాలుగా శతాబ్దాలుగా కోల్పోయినటువంటి మీ ఆత్మగౌరవానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రతీకగా నిలబడుతుంది. మీ అందరూ కూడా గొప్ప సంపన్న వర్గాలుగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక ఆత్మగౌరవ ప్రతీకని మీకు పూర్తి స్థాయిలో కల్పిస్తుందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. ఈరోజు నేను గొప్ప అగ్రకులాన్ని, నువ్వు దళితుడివి, అలాగే నువ్వు బీసీవి అని చెప్పుకునేటటువంటి ఎవరితో అయినా సరే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఓపెన్ డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఎవరు ఇక్కడ అంటరాని వాళ్ళు కారు, ఎవరు వెనకబడినటువంటి వాళ్ళు కారు. ఇప్పుడు అగ్రకులాలుగా చలామణి అవుతున్నటువంటి ఏ ఒక్కరూ కూడా వాళ్ళ అగ్రకులాలు కూడా కాదు. అగ్రకులాలు అంటే దానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి నామ్స్ ఉంటాయి. ఆ నామ్స్ నువ్వు రీచ్ అయితే నువ్వు గొప్పవాడు అని చెప్పచ్చు. అందుకని ప్రజలు ఎవరైనా సరే ఈరోజు పేదరికం అనుభవిస్తున్నటువంటి ప్రతి వాళ్ళు కూడా ఆ కుటుంబాలన్నీ కూడా వాళ్ళ కాయ కష్టాన్ని నమ్ముకున్నారు, ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు. వాళ్ళు అంటరాని వాళ్ళు ఎలా అవుతారు? అందుకని ఈ కొంతమంది కుల సంఘాలకు చెందినటువంటి నాయకులు కూడా మీరు దళితులు అని పదే పదే వాళ్ళు ఈ భూమి మీద అంటరాని వాళ్ళు అన్నట్టుగా వాళ్ళకి చెబుతూ కుల సంఘాలు కూడా వాళ్ళని ఆ విధంగా ప్రోత్సహిస్తూ వాళ్ళ కుటుంబాల్ని, వాళ్ళ భవిష్యత్తుని నీరుగార్చేటటువంటి చర్యలు కూడా మంచి పరిణామాలు కాదని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ లక్ష్యం పేదరికం లేనటువంటి సమాజాన్ని ఈ సమాజానికి అందిస్తాం. అలాగే ఇప్పటి వరకు అంటరాని తెగలుగా, అలాగే వెనకబడిన తరగతులుగా ఈ రోజు వరకు కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి, ఆత్మగౌరవాన్ని కోల్పోయి బ్రతుకుతున్నటువంటి కుటుంబాలన్నిటికీ కూడా ఒక గొప్ప అవకాశాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది. వాళ్ళందరికీ కూడా అగ్రవర్ణ స్థానాన్ని కల్పిస్తూ, అలాగే ఈ సంపదలో వాళ్ళకు కూడా సంపదలో భాగస్వాములు చేస్తాం. డబ్బే ఎవరినైనా అంటరాని వాడివా, లేదు నువ్వు గొప్పవాడివా అని చెప్పేటటువంటిది. ఆ మధ్యలో ఉన్నటువంటి గోడనే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తీసేస్తుంది. మీ పేదరికానికి భరోసాగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది, మీకు సంపదనిస్తుంది, అగ్ర కుల అవకాశాన్ని అర్హతను కూడా కల్పిస్తుంది. అలాగే మీ బిడ్డల భవిష్యత్తుకి భరోసాగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడున్నటువంటి అన్ని వర్గాలు కూడా మీరు కులానికో మతానికో వెనకబడినటువంటి వారు కారు అని మీ స్థానాన్ని ఒక గొప్ప స్థానానికి తీసుకువెళ్ళేటటువంటి ఒక స్థాయి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఉంది. మీరు మీ కులాలను మీరు ప్రక్కన పెట్టండి. నేను అంటరాని వాడిని, నేను వెనకబడినటువంటి వాడిని అనే భావజాలాన్ని మీ మైండ్లో నుంచి తీసేయండి. మాకు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక మంచి అవకాశం కల్పించింది. మేము గొప్ప అగ్రవర్ణానికి చెందినటువంటి వాళ్ళం అనే ఒక మితిమీరినటువంటి విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో మీరు బ్రతకండి, మీ బిడ్డలకు చెప్పండి. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దానికి భరోసాగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.